ఒక రైతు తిరుగుతున్నాడు. మరొక పక్క నాకు భూమిలో ఉన్నటువంటి విస్తీర్ణం అదేవిధంగా అనుభవంలో ఉన్నటువంటి విస్తీర్ణం తేడా ఉంది, దాన్ని సరిచేయండి అంటాడు. ఇంకొక పక్క నేను తెల్ల పేపర్ మీద కొన్నాను, నాకు హక్కు కల్పించడని ఒక రైతు అడుగుతాడు. ఒక రైతు నాకు వరంగల్లో పేరుంది, వన్ బిలో పేరు లేదంటాడు. ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యల మీద ఈరోజు రైతులు కావచ్చు, అదేవిధంగా కొంతమంది భూ కొనుగోలుదారులు ఎవరైతే క్రయ విక్రయాలు జరిపి భూమిని ఏదైతే ఆస్తి పొంది ఉన్నారో వాళ్ళు తహసీల్దార్ కార్యాలయాలు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ మనం కీలకంగా గమనించాల్సిన విషయం ఏంటంటే నెల్లూరు జిల్లాలోనే నెల్లూరు జిల్లాలోనే చాలా రెవెన్యూ మండలాల్లో ఈరోజు రైతుకు సంబంధం లేకపోయినా, రైతు దరఖాస్తు చేయకపోయినా, అదేవిధంగా కొంతమంది రెవెన్యూ అధికారులు తమ స్వార్థం కోసం, తమ యొక్క వివిధ రకాలైనటువంటి లబ్ధి పొందడం కోసం రైతుని నట్టేట ముంచేశారు. అట్ట నట్టేట ముంచేసినటువంటి